ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అభివృద్ధి పనులు వేగంగా కొనసాగుతున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి అభివృద్ధి పనులలో మరింత వేగం పెరిగిందని చెప్పొచ్చు. అంతకుముందు ప్రభుత్వంలో పూర్తిగా కుంటుపడిపోయింది. ఎక్కడికక్కడ అమరావతిలో నిర్మాణాలు మొత్తం కూడా శిథిలావస్థకు చేరుకున్నాయి. మిగతా పనులు ఆగిపోయాయి. అసలు రాజధాని ఉంటుందా లేదా అనేటువంటి ఒక కన్ఫ్యూజన్ స్టేట్ కూడా ఏర్పడింది. కానీ కూటమి ప్రభుత్వం వచ్చాక అమరావతిని శరవేగంగా అభివృద్ధి చేసి హైదరాబాద్కు ధీటుగా దాన్ని నిర్మించాలని కృతనిశ్చయంతో ఉంది. ఆ దిశగా తొందరలోనే అక్కడ నిర్మాణాన్ని కూడా పూర్తి చేస్తుంది. సో తాజాగా అమరావతి పైన ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరొక నిర్ణయం తీసుకుంది. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో మూడు రాజధానుల నిర్ణయంతో ఏపీ రాజధాని ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేసిన విషయం కూడా మనం చూసాం. దీంతో అమరావతి రాజధాని పైన నీలి నీడలు కమ్ముకున్నాయి. అక్కడ అంతకుముందు జోరుగా జరిగినటువంటి నిర్మాణాలు నిలిచిపోయి రియల్ ఎస్టేట్ మార్కెట్ కూడా ఒక్కసారిగా కుప్పకూలింది. ఎంతోమంది కాంట్రాక్టర్లు, రియాల్టర్లు తీవ్రంగా నష్టపోయారు. ఇక తాజాగా కూటమి ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో అభివృద్ధి పనులు ఊపందుకోవడంతో మళ్ళీ విజయవాడ, గుంటూరు ప్రాంతాలలో రియల్ వ్యాపారం కొత్త ఊపిరి పోసుకుంటుంది. విజయవాడ గుంటూరు జాతీయ రహదారి ఇప్పుడు రియల్ ఎస్టేట్ కేంద్రంగా రూపుదిద్దుకుంటుంది. రెండు వేల పద్నాలుగు తర్వాత గతంలో టీడీపీ పాలించిన సమయంలో కనిపించిన ఉత్సాహం మళ్ళీ ప్రస్తుతం అక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. గత వారం రోజుల్లోనే ఈ కారిడార్లో దాదాపు ఇరవైకి పైగా కొత్త అపార్ట్మెంట్ ప్రాజెక్టులకు భూమి పూజ జరగడం మళ్ళీ ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది అన్న భావనకు మరింత ఊపిరి పోసింది. రాజధాని నిర్మాణ పనుల పునఃప్రారంభం, మౌలిక సదుపాయాల కల్పనపైన ప్రత్యేక దృష్టి సారించడంతో ప్రభుత్వము మళ్ళీ రాజధాని అమరావతి ప్రాంతం పైన ప్రజలు దృష్టి మళ్లిస్తున్నారు. సొంతింటి కలను నిజం చేసుకోవాలనేటువంటి మధ్యతరగతి ప్రజలు, సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఈ ప్రాంతం వైపు మొగ్గు చూపుతున్నారు. ముఖ్యంగా కాజా, మంగళగిరి, పెదకాకాని పరిసరాలలో ఆధునిక నిర్మాణాల జోరు అధికమైంది. ఇక్కడ కేవలం సాధారణ అపార్ట్మెంట్లే కాకుండా అత్యాధునిక సౌకర్యాలతో కూడిన గేటెడ్ కమ్యూనిటీ ప్లాట్లకు కూడా డిమాండ్ మరింతగా విపరీతంగా పెరిగింది. హైవేకు ఇరువైపులా సర్వీస్ రోడ్ల విస్తరణతో పాటు మౌలిక సదుపాయాల ప్రాజెక్టుల వేగం కూడా పెరిగింది. ఏడాది కాలంగా స్తబ్దుగా ఉన్నటువంటి మార్కెట్ ఒక్కసారిగా పుంజుకుని కొనుగోలుదారుల సందడితో కలకలలాడుతోంది. నివాస ప్రాంతాలకే కాకుండా కమర్షియల్ స్పేసుకు కూడా ఇక్కడ భారీగా గిరాకీ ఏర్పడింది. మల్టీప్లెక్స్లు, కార్పొరేట్ హాస్పిటల్స్, ప్రధాన బ్రాండెడ్ షోరూమ్లు ఈ హైవే వెంట ఇప్పుడు పెట్టేందుకు ఆసక్తి చూపిస్తున్నాయి. భూముల ధరలు అధికంగా ఉన్నప్పటికీ భవిష్యత్తులో ఈ ప్రాంతం ఒక భారీ మెట్రో సిటీగా అవతరిస్తుందన్నటువంటి భావనతో ఇన్వెస్టర్లు పోటీపడి ఇప్పుడు పెట్టుబడులు పెడుతున్నారు. అందుకే అక్కడ శరవేగంగా నిర్మాణాలు కొనసాగేందుకు ఆస్కారం ఏర్పడింది. ఇప్పుడు రెసిడెన్షియల్ గేటెడ్ కమ్యూనిటీ లాంటి ప్లాట్స్ కట్టేందుకు కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారులందరూ కూడా అక్కడ ఇప్పటికే వెంచర్లు తీసుకొని ఆ యొక్క నిర్మాణాలను కూడా ప్రక్రియను వేగవంతం చేయడం కూడా అక్కడ రాజధానికి విజయవాడ గుంటూరు మధ్య ఉన్నటువంటి హైవేకి ఎంత డిమాండ్ పెరిగింది, ఏ రకంగా రియల్ ఎస్టేట్ అప్డేట్ చెందుతుంది, ఏ రకంగా డిమాండ్ ఉంది అనేది కూడా మనకు దీని ద్వారా ఇప్పుడు కనిపిస్తుంది.